Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో కొబ్బరి నీళ్లు నిమ్మరసం కలిపి తాగితే కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. సాధారణంగానే కొబ్బరి నీరు ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాంటిది అందులో నిమ్మరసం కలిపితే శరీరంలో అద్భుతమైన ప్రయోజనాల్ని చూడవచ్చు. ఈ కాంబినేషన్లో డ్రింక్ తాగటం వల్ల వచ్చే లాభాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరి నీరు అనేది ఏ వయసు వారైనా ఏ సీజన్లో అయినా తాగగలిగే పానీయం. కొబ్బరి నీళ్ళలో ఎలక్ట్రోలైట్స్ ఎక్కువగా ఉంటాయి. కొబ్బరి నీరు సహజ సిద్ధంగా లభించే ఖనిజ లవణాలు కలిగిన పానీయం. కొబ్బరి నీరు మీ అంతర్గత శారీరక విధులకు సమానమైన ఆశాజనక ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఈ రుచికరమైన పానీయం ఎలాంటి అనారోగ్యం ఉన్నా కూడా నిరభ్యంతరంగా తాగవచ్చు. అలాంటి ఈ కొబ్బరి నీటిలో నిమ్మరసం కలపటం వల్ల మరిన్ని ఆరోగ్య ప్రయోజనాల్ని పొందవచ్చు. కొబ్బరి నీటిలో నిమ్మరసం కలుపుకొని తాగటం వలన శరీరం డీహైడ్రేషన్కి గురి కాకుండా ఉంటుంది. కొబ్బరి నీటిలో పొటాషియం, క్లోరిన్ తగినంత మోతాదులో ఉంటాయి. అది పరిమిత సంఖ్యలో ఉండే ఆల్బుమిన్, నిమ్మరసంలో ఉండే ఎసిడిక్ నేచర్ రెండూ కలవటం వలన మూత్రపిండ సంబంధిత వ్యాధులు, మూత్ర విసర్జనలోని లోపాలు, కిడ్నీలోని రాళ్ల వంటి సమస్యలను నివారించటంలో ప్రత్యేకంగా సహాయపడుతుంది. గర్భిణీ స్త్రీలకు, కడుపులో వికారంగా ఉన్న పిల్లలకు నిమ్మరసం కలిపిన కొబ్బరి నీళ్ళు ఇవ్వటం వలన వాంతుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే కొబ్బరి నీళ్ళు నిమ్మరసం యొక్క కాంబినేషన్ డ్రింక్ తాగటం వలన శరీరానికి తక్షణ ఎనర్జీ వస్తుంది. కడుపులో పేగు నుంచి హానికరమైన బ్యాక్టీరియాలను తొలగిస్తుంది. కొబ్బరి నీటిలో ఉండే పొటాషియం, క్లోరిన్ నిమ్మరసంలో మితంగా కలిపి తాగటం వలన స్టమక్ అల్సర్ వంటి లక్షణాలను త్వరగా నివారించవచ్చు. కొబ్బరి నీరు నిమ్మరసం యొక్క మిశ్రమానికి ఆస్మాని తగ్గించే గొప్ప గుణం ఉంటుంది. అలాగే సహజంగా బరువు తగ్గించుకోవడానికి చాలామంది నిమ్మకాయని నీటిలో తేనె కలుపుకొని తాగుతారు. కానీ కొబ్బరి నీటిలో నిమ్మరసం కలుపుకొని తాగటం వల్ల కూడా శరీర బరువును తగ్గించుకోవచ్చు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.